Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఏపీలోని శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం కోటపాడు గ్రామానికి చెందిన ఐఏఎస్ అధికారి రవి కోత అసోం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. రాష్ట్ర యాభై ఒకటవ పీఎస్గా ఆయన బాధ్యతలు నిర్వర్తించనున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడవ బ్యాచ్ అసోం మేఘాలయ కేడర్కు చెందిన ఐఏఎస్ అధికారి అయిన రవి ఆదివారమే బాధ్యతలు స్వీకరించారు. పవన్ కుమార్ బోర్తకూరు రిటైర్ కావడంతో ఆయన స్థానంలో రవి బాధ్యతలు తీసుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు ఏప్రిల్ పన్నెండున రవి జన్మించారు. ముప్పై ఏళ్ల సర్వీసులో ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో వేర్వేరు హోదాల్లో బాధ్యతలు నిర్వర్తించారు. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలోని భారతీయ రాయబార కార్యాలయం ఆర్థిక విభాగ హెచ్డిగా కూడా పనిచేశారు. భారత్ అమెరికా దౌత్య సంబంధాలు, భాగస్వామ్యంపై విస్తృతంగా పనిచేశారు. పదిహేనవ ఆర్థిక సంఘానికి జాయింట్ సెక్రటరీగా పనిచేశారు. ఆ సమయంలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల గురించి ఆ సమయంలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల గురించి కమిషన్కు కీలకమైన రిపోర్టు అందజేశారు. పబ్లిక్ ఫైనాన్స్, మ్యాక్రో ఎకనామిక్స్ విధానాల రూపకల్పనలోనూ ఆయన కీలకంగా వ్యవహరించారు. కాగా అసోం సీఎస్గా బాధ్యతలు స్వీకరించిన తొలి డాక్టరేటు రవి కావడం విశేషం. సీఎస్ బాధ్యతలతో పాటు పరిశ్రమలు, వాణిజ్యం, ప్రభుత్వ రంగ సంస్థలు, ఆర్థిక శాఖ అదనపు ప్రత్యేక కార్యదర్శి బాధ్యతలను కూడా ఆయనే నిర్వహించనున్నారు.